Hi friends, welcome back to Meraj Textile. So ఈరోజు కూడా నీకు బెస్ట్ వెరైటీ, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది ఈరోజు, ఆర్ బెనిఫిట్ లాభం రేట్ ఉంది. సో మీరు టూ డేస్లో త్రీ డేస్లో ఫాస్ట్ బుక్ చేస్తే ఈ సరుకు ఉంటుంది. మీరు విజిట్ చేయ ఇంకా చాలా వెరైటీ షాప్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. క్యాట్లాగ్లో డెలివరీలో మామూలుగా నీకు హండ్రెడ్ వన్ ట్వంటీ రూపీస్ నుంచి రెండు వేలు మూడు వేలు దాకా ఐటమ్స్ ఉంటాయి పట్టులో, ఇంకా ఫ్యాన్సీ క్యాట్లాగ్ డిజైనర్లు కూడా ఉంటుంది. సో విజిట్ చేయాలి కంపల్సరీ. సో ఇంకా మనది షాప్ రావాలి Address ఇంకే హైదరాబాద్ వచ్చిన తర్వాత మీరు చార్మినార్ రైల్వే స్టేషన్ చూస్తే రైట్ సైడ్లో పత్తర్గట్టి కమాన్ ఉంటుంది. దాని లోపల వచ్చి ఆర్జే మార్కెట్ ప్లాటినా టవర్ మనది షాప్ Address ఉంది ఇది. సో డిస్క్రిప్షన్లో నీకు లొకేషన్ కూడా ఉంటాయి, ఇంకా స్క్రీన్ పైన నంబర్స్ ఉంది, విజిట్ చేసినా మాత్రం కాల్ చేయి దీనికి. ఇంకా WhatsApp online booking all over India delivery ఉంటుంది. మామూలుగా మీరు సింగిల్ సైట్ కూడా చెప్పండి, మనది కొరియర్ అవైలబుల్ ఉంటుంది. చూడండి ఐటమ్ చూపిస్తా వన్ బై వన్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ ఐటమ్ నీకు ఎస్పెషల్లీ వ్యాలెట్ ఉంది. దీనిలో ఇంకా బాగా డిజైన్స్ ఉంది. దీనిలో ఇది సింగిల్ డిజైన్ చూపిస్తున్నా నీకు, చాలా బాగా క్రేజ్ ఉంది ఈ డిజైన్కి కూడా ఆన్లైన్లో. చూడండి మంచి జరీ బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్ మిడిల్లో సాటిన్ లైన్స్ కూడా ఉంది దీనిలో. ఇది చూడండి పళ్ళు, the blouse, ఇలాగా ఫుల్ శారీ డిజైన్. ఇది ఎస్పెషల్లీ వ్యాలెట్ ఉంది, యూనిఫామ్. ఇది చూడండి మినిమం ఎయిట్ పీస్ తీసుకోవాలి దీనిలో. ఇంకా హైయెస్ట్ హండ్రెడ్ పీస్ కూడా కావాలా అవసరం అవైలబుల్ ఉంటుంది. ఇది కాకుంటే ఇంకా వేరే డిజైన్స్ యూనిఫామ్ ఐటెంలో ఇంకా వేరే వెరైటీ కూడా చాలా ఉంటాయి. ప్రైస్ వచ్చేసి only three forty nine rupees, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, హెవీ డల్మౌస్ ఫ్యాబ్రిక్లో సాటిన్ బార్డర్ ఐటమ్ ఉంటుంది. చూడండి దీనిలో కనీసం టెన్ ట్వంటీ దాకా డిజైన్స్ ఉంది. ఇది బార్డర్ చూస్తే మీరు టూ సైడ్ సాటిన్ బార్డర్ వచ్చి సిల్వర్ జరీ లైన్స్ ఉంటాయి, ఫుల్ హెవీ డిజిటల్ ప్రింట్. ఇది చూడండి పళ్ళు, ఇలాగా full sari design, fabric best number one fabric ఉంది. ఇంకా లైట్ అండ్ డార్క్ చాలా కలర్స్ ఉంది దీనిలో. ఇది చూడండి బ్లౌజ్ చూడండి, దీనిలో ప్రతి డిజైన్లో ఎయిట్ ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉంటాయి నీకు. ఇది చూడండి లైట్ చార్ట్ చూపిస్తున్నా నీకు. ఇంకా డార్క్లో ఇంగ్లీష్ కలర్స్లో ఇంకా చాలా మోడల్స్ అవైలబుల్ ఉంది దీనిలో. ఇది చూడండి ఆల్ కలర్స్ మీరు. ప్రైస్ వచ్చేసి దీనిది ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై రూపాయలు.
చూడండి ఫ్రెండ్స్, వర్క్ బ్లౌజ్లో చాలా బాగా సేలింగ్ మనది షాప్కి. ఈ డిజైన్ కూడా మళ్ళీ కస్టమర్ డిమాండ్ కోసం రిపీట్ అయింది. ఇది చూడండి, పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది. ఇది చూడండి, ఫుల్ ఫ్యాబ్రిక్లో నీకు ఫైల్ డిజైన్, ఫ్యాబ్రిక్ నీకు ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్. ఇది చూడండి, ఇంకా బ్లౌజ్ మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లో హెవీ వర్క్ బ్లౌజ్. చూడండి, వర్క్ బ్లౌజ్ కూడా ఎంత హెవీ ఉంది నీకు. ఇది చూడండి, దీనిలో కలర్స్ మీరు ఎలాంటి వర్క్ బ్లౌజ్ ఐటెంలో ఇంకా online trending all designs all variety available ఉంటుంది. మీరు విజిట్ చేయి, ఇంకా బెస్ట్ ఉంటాయి. ఇది చూడండి, ప్రైస్ వచ్చేసి only three ninety nine rupees, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి హెవీ ప్యూర్ జార్జెట్ లక్ష్మీపతి ఫ్యాబ్రిక్లో చూస్తే మీరు బార్డర్లో సాటిన్ వీవింగ్ బార్డర్ ఉంది. ఇంకా full heavy digital print design. ఇది చూడండి, మంచి క్యాట్లాగ్ ఐటమ్ ఉంది. ఇది చూడండి, పళ్ళు కూడా చూడండి చాలా ఫ్యాన్సీ ఉంది కలంకారీ డిజైన్లో. ఇంకా బార్డర్ చూస్తే మీరు టూ సైడ్ మంచి జకార్డ్ వీవింగ్ బార్డర్. చూడండి బ్లౌజ్ ఇలాగా ఫుల్ శారీ డిజైన్. చూడండి, దీనిలో కూడా కలర్ రేంజ్ మీరు ఎలాగా ఎయిట్ పీస్ దాకా క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది. ఇలాంటి క్యాట్లాగ్ ఐటెంలో ఇంకా వేరే వెరైటీ డిజైన్స్ కూడా చాలా ఉంది. ఇది చూడండి, ఆల్ కలర్స్ చాలా డిఫరెంట్ మ్యాచింగ్. ప్రైస్ వచ్చేసి only three eighty nine rupees, మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ సాఫ్టీలో హెవీ డిజిటల్ సాఫ్టీ.
वो तो उन गाड़ी पे चढ़ के आ गए थे ना इनकी।
చూడండి,
वो वो देवदास बोला तो ड्राइवर तो उनकी गाड़ी पे चढ़ा
హెవీ రిచ్ పళ్ళు, ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంటాయి. ఇంకా ఫుల్ జరీ ఐటమ్ ఉంది ఇది. చూడండి,
हाँ,
ఇది చూడండి బ్లౌజ్. దీనిలో డైలీ డైలీ డిజైన్స్ చేంజ్ ఉంటుంది. ఇప్పుడు ఉన్న డిజైన్స్ ఉండాలి ఇట్లా ఏం లేదు, చాలా సరుకు వస్తుంది పోతుంది దీనిలో. ఇది చూడండి, కలర్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్ ఉంది నీకు.
अपनी गाड़ी रायपुर से लेके आने का है।
ఇది చూడండి, price only triple five, five fifty five rupees.
हाँ, उमेर भाई का टाइम करीब आ गया जाने का, तो गाड़ी खाली नहीं होगी और दो तीन दिन।
చూడండి ఫ్రెండ్, నెక్స్ట్ వచ్చేసి మంచి క్యాట్లాగ్ డిజైన్ విస్కోస్ బార్డర్లో. చూడండి, చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంది.
वो तो मैं बोलता हूँ भाई, उन्होंने तो बैठ जाते।
बहुत अच्छा
ఇది చూడండి, ఇది పళ్ళు బార్డర్ చూస్తే మీరు విస్కోస్ జరీ బార్డర్ ఉంది నీకు.
बहुत क्या
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్. ఇది చూడండి బ్లౌజ్ చూడండి, ఫుల్ శారీ డిజైన్.
वो
ఇది చూడండి కలర్స్ కూడా
हाँ कल को और वो
చూడండి, చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంది. ప్రైస్ మాత్రం only three sixty nine rupees, మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి హెవీ జార్జెట్లో షిగోరి డిజైన్. ఇది చూడండి, ఇలాగా హెవీ రిచ్ పళ్ళు ఉంది. పళ్ళు కూడా డబల్ పళ్ళు నీకు. బ్లౌజ్ చూడండి, ఇది చూడండి. సెట్ కూడా చాలా చిన్న ఉంది నీకు, only four piece matching set. ఇది చూడండి,
नहीं तो दो तीन दिन में क्या वो ग्यारह तारीख
price only six fifty rupees, ఆరు వందల యాభై రూపాయలు. చూడండి friends, next variety pure viscose fabric ఉంది ఇది కూడా. ఇంకా మిడిల్లో చూస్తే మీకు సాటిన్ వీవింగ్ లైన్స్ కూడా ఉంది. ఫుల్ హెవీ జరీ ఐటమ్ చూడండి. ఇది ఫ్యాబ్రిక్ మీరు చేతిలో పట్టుకుంటే బెస్ట్ ఐడియా అయితే ఇది. చూడండి, ఇలా పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ వచ్చి టూ సైడ్ మంచి జరీ బార్డర్ ఉంది. చాలా డిఫరెంట్ ఐటమ్. ఇంకా బ్లౌజ్ ఫ్యాన్సీ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా ఇది చూడండి. కలర్ రేంజ్ దీనిలో చూడండి, all colours crystal colour chart ఉంది దీనిలో చూడండి. ప్రైస్ ఓన్లీ ఫోర్ ఎలెవెన్, నాలుగు వందల పదకొండు రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, చాలా ఫ్యాన్సీ ఇలాగ క్యాట్లాగ్ ప్యాకింగ్ ఐటమ్ ఉంటుంది. ప్రైస్ ఓన్లీ ఫోర్ ఎలెవెన్, నాలుగు వందల పదకొండు రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి చాలా ఫ్యాన్సీ క్యాట్లాగ్ ఐటమ్ చూడండి. ఈ డిజైన్ కూడా ఫ్యాన్సీ ఇక్కడ డిజైన్ నీకు మంచి సిల్వర్ వీవింగ్ బార్డర్ చూడండి. పళ్ళు చూడండి, బ్లౌజ్ ఇలాగా ఫుల్ శారీ డిజైన్. ఇది చూడండి, దీనిలో కలర్ రేంజ్ మీరు చాలా డిఫరెంట్ మ్యాచింగ్, చాలా సూపర్ డిజైన్.
ఇలాంటి క్యాట్లాగ్ వెరైటీలో కూడా చాలా మోడల్స్ అవైలబుల్ ఉంది. మీరు కంపల్సరీ విజిట్ చేయాలి, చాలా బెస్ట్ ఉంటుంది కస్టమర్కి ఇంకా వెరైటీస్ చూసినాయి. ఇది చూడండి, ఆల్ కలర్స్. ప్రైస్ వచ్చేసి only three ninety five rupees, మూడు వందల తొంభై ఐదు రూపాయలు.
कम है इसमें।
చూడండి ఫ్రెండ్, నెక్స్ట్ వచ్చేసి హెవీ డిజిటల్ ప్రింట్లో చాలా డిఫరెంట్ క్యాట్లాగ్ ఐటమ్. ఇది చూడండి, ఇది ఫస్ట్ నీకు బ్లౌజ్ ఉంది. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్.
लेंगे।
ఇది డిఫరెంట్ క్యాట్లాగ్ ఐటమ్ ఉంది. దీనిలో ఎయిట్ కలర్స్ ఎయిట్ డిజైన్ ఉంటాయి నీకు. ఇది చూడండి పళ్ళు చూడండి, చాలా fancy variety, showroom variety item ఉంది నీకు. ఇది చూడండి, ఎయిట్ కలర్ ఎయిట్ డిజైన్స్ ఉంటాయి దీనిలో నీకు. చూడండి ఆల్ డిజైన్స్ కూడా ఆల్ కలర్స్ కూడా మీరు చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంది. ఇది చూడండి, ఇది చూడండి eight different colours different patterns. Price వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్, నాలుగు వందల యాభై రూపాయలు. ఐటమ్ చూసినా మీరు ఇంకా మనది వీడియో నచ్చితే ఇంకా like and share and subscribe. Thanks for watching.